మా ఊర్లో ఒక పిచ్చామె ఉంది. మేము చిన్నపిల్లలమే. అప్పుడు ఆమెకి ఇంచుమించు ఒక 35-38 సంవత్సరాలు ఉంటాయి. ఆమె పేరు దీవెన. పేరేమో దీవెన, మనిషి ఏమో పిచ్చిది. మా ఊరంతా తిరుగుతూ ఉండేది. చిన్న పల్లెటూరు అండి మాది. ఇంకా పల్లెటూరు సంగతి నేను చెప్పేది ఏంటి మీకు తెలుసు కదా. తీగ లాగితే డొంక మొత్తం కదులుతుంది. ఆ ఇంటికి ఈ ఇంటికి, ఆ ఇంటికి ఈ ఇంటికి ఏదో ఒక తీగ అల్లుకొనే ఉంటుంది. అంత ఒక బంధువుల కుటుంబాల్లాగా ఉంటాయి. మా ఊర్లో ఆ పిచ్చామె దీవెన అనే ఆమె ఈ అటు తిరుగుతూ ఉంటుంది. ఆకలైనప్పుడు ఏ ఇంటికన్నా వెళుతుంది, అన్నం అడుగుతుంది. ఏ ఇంట్లో ఆమెకి లేదని చెప్పరు, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ కూడా మంచి కుటుంబమే. అయితే ఆమెకి పిచ్చి పాపం అలాగని కూర్చోబెట్టి అంత అన్నం పెడతారు. మీకు ఒక ఆశ్చర్యమైన సంగతి చెప్తానేనండి. వేసవకాలంలో మా అమ్మతో కూడా ఇంకొంతమంది స్త్రీలంతా కలిసి అక్కడ ఒక వేప చెట్టు ఉంటే ఆ వేప చెట్టు కింద కూర్చొని అబ్బా పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారంట. ఇంకా ఈ స్త్రీలకి కొంచెం అన్నం కూర వండి పెట్టిన తర్వాత ఇంక పనులు ఏముంటాయి చెప్పండి. ఆకాశవాణి విజయవాడ కేంద్రం వీళ్ళే కదా. అబ్బో ఇక రాజ్యభారం అంతా మాదే అని అన్నట్లు ఈ 7-8 మంది కూర్చొని పిచ్చాపాటి మాట్లాడుకుంటుంటే వీళ్ళల్లో ఒక ఆమె ఏం చేసింది, ఇంట్లో పొయ్యి మీద అన్నం వండుకోవడానికి పెట్టొచ్చి ఎసుట్లో భీమేసి వచ్చి కూర్చొని వీళ్ళతో మాట్లాడుతుందంట. సరే ఇక్కడేమో వ్యవహారం దిగకపోయా, సబ్జెక్ట్ కట్టవట్లే, ఆసక్తికరంగా ఉంది. ఇప్పుడు ఈమె వెళ్ళి ఇంట్లో చూసుకొచ్చుకోవాలంటే కష్టం. అందుకు అట్లా అట్లా అనుకుంటున్న అంతలో ఈ పిచ్చి ఆమె వస్తుందట దీవెన. అప్పుడు ఆమె ఏం చేసిందంటే, అమ్మాయి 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 దీవెన ఇట్రా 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 అంటే వచ్చింది. వస్తే ఆ పిచ్చి దాంతో చెప్పిందంట, అమ్మ ఇంటికెళ్ళి అన్నం ఎసుట్లో బియ్యం వేసి వచ్చాను కానీ పొయ్యి మండుతుందిలే చూసిరా పో అనిందంట. చాలా మంచిదండి ఆ పిచ్చిది, చాలా మంచిది. చిన్నపిల్లలు కనబడితే చాలు ఎత్తుకుంటుంది, ఎగురుతుంది, మంచిది పాపం. సరేనని ఆ పిచ్చిది వెళ్ళింది. చూసి ఎట్లా వస్తుంది, మామూలుగా రావట్లే, ఎగురుతుంది, ఎగురుతూ ఎగురుతూ మండుతుంది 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 అంటూ వచ్చిందంట. సరే ఈమె పోయి మండుతుంది ఎవరు అని చెప్పి ఇక వీళ్ళు వ్యవహారంలో పడ్డారా. ఐదే ఐదు నిమిషాలు, ఐదే ఐదు నిమిషాలకి అటు చూస్తే పొగ సెగలు, మబ్బు, కారు మబ్బులు, మంటలు ఎగసిపడుతున్నాయి, కేకలు. అంతలో ఎవరో పరిగెత్తుకుంటూ వచ్చి చెప్పారటమ్మా, నీ ఇల్లు కొంప తగిలి పడిపోతుంది పిచ్చిదానా, నీ ఇల్లు కాలిపోతుంది, ఇక్కడ కూర్చున్న వెంటనే అన్నారట ఆమెతో. గుండె పగిలిపోయింది ఆమెతో. ఎసుట్లో భీమేసి వచ్చాను కానీ కొంప తగలబెట్టేసి వచ్చానా, ఏమైందని పరిగెత్తుకుంటూ వెళ్తే ఇంకేంటి, ఈ పిచ్చిది పోయి ఏం చేసిందో తెలుసా, పొయ్యిలో ఉన్న కట్టుపుల్లలు తీసి ఇంటి మీద వేసి వచ్చిందంట.
యేసు వచ్చి మండుతుంది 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 అంటుంది. మీకు ఆశ్చర్యమైన సంగతి చెప్పనా? మా ఊర్లో వాళ్ళు ఆ ఇంటికల్లామెనే ఆ పిచ్చిదాన్ని ఏమనలేదండి, ఆ పిచ్చిదాన్ని ఏమనలేదు. అందరు చివాట్లు పెట్టింది ఎవరంటే ఆమె చివాట్లు పెట్టారు. పిచ్చిదానా? ఎవరైనా పిచ్చిదానికి పని అప్పగిస్తారా? మీకు అర్థమైందా? ఎవరైనా పిచ్చిదానికి బాధ్యతలు అప్పగిస్తారా? నేను ఒక మాట చెప్పనా? ఎవరైనా గుడ్డివాడికి మందను అప్పగిస్తారా? మంద ఉంటుందా గుడ్డివాడి దగ్గర? ఈరోజు నీ కొంప ఎందుకు తగలబడుతుంది? ఈరోజు నీ కుటుంబం నీకెందుకు ఎక్కసంగా మార్చబడిపోయింది? నీ కుటుంబపు వ్యవస్థ ఎందుకు కుప్పకూలిపోతుంది? నీవు మతి లేని వాడవయ్యావు, నీవు గుడ్డివాడవయ్యావు, అంధుడవయ్యావు, చీకటిలో చిందులాడుతున్నావు కనుక కుటుంబపు వ్యవస్థ నీకు నెమ్మది లేకుండా పోయింది.